Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో APCabinet meeting అనేది నెక్స్ట్ ఎప్పుడు జరుగుతుంది, అదేవిధంగా ఈ క్యాబినెట్ మీటింగ్లో ఏ ఏ అంశాలు చర్చకొచ్చి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, అదేవిధంగా వాలంటీర్ సంబంధించి నిర్ణయం తీసుకుంటారా లేదా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కనినట్లయితే నెక్స్ట్ APCabinet మీటింగ్ సంబంధించిన నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అక్టోబర్ పదో తేదీన పదకొండు గంటలకి APCabinet సమావేశం అయితే జరగనుంది. ముఖ్యంగా నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో మనకున్న సమాచారం ప్రకారం ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచితంగా మూడు సిలిండర్ల హామీ ఉందో దీనికి సంబంధించి చర్చ జరిపి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ దీపావళి నుంచి ఈ స్కీమ్ అనేది అమలు అయితే చేయబోతున్నారు. అదేవిధంగా పీ ఫోర్ కార్యక్రమం అమలుపై నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఈ చెత్త పన్ను రద్దుకు సంబంధించి ఆమోదం తెలపనున్నారు. అదేవిధంగా జలజీవన మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి ఏర్పాటుపై చర్చించే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా అమరావతి పోలవరం నిర్మాణాలపై కీలక చర్చ అనేది జరిపే అవకాశం అయితే ఉంది. వీటితో పాటు మరికొన్ని అంశాలపైన చర్చ జరిపి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. వీటిలో ముఖ్యంగా Volunteers సంబంధించి కూడా నెక్స్ట్ క్యాబినెట్లో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. లాస్ట్ టైం జరిగిన ఏపీ క్యాబినెట్ మీటింగ్లో Volunteers సంబంధించి చర్చ అనేది జరిపారు. నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ కల్లా వాళ్ళకి సంబంధించిన సమాచారాన్ని సేకరించి ఒక నిర్ణయం తీసుకోవాలని అయితే ప్రభుత్వం అయితే భావించింది. కాబట్టి ఈ క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. చూడాలి నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్లో Volunteers సంబంధించి నిర్ణయం తీసుకుంటారా లేదా అని. దీనికి సంబంధించిన మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching.